మనము మామూలుగా టైలర్స్ని చూస్తే టైలర్స్ గురించి ఒక చిన్న విషయము, నిజంగా వాళ్ళకి మామూలుగా ఎట్లా అంటే కాళ్ళు, కళ్ళు, చేతులు, బాడీలో ప్రతి పార్ట్ పని చేస్తే తప్ప ఒక షర్ట్ కానీ, ఒక ప్యాంట్ కానీ, ఒక బ్లౌజ్ కానీ ఇవన్నీ తయారు కావు. ప్రతి పార్ట్ పనిచేయాలి వాళ్ళకి. ఒక్క పదేళ్ళు ఇరవై ఏళ్ళు కుట్టినారంటే నిజంగానే వాళ్ళకి పాపం కాళ్ళ నొప్పులు రావడమో, కళ్ళకి సైట్ రావడమో, లేకుంటే కట్ చేసి కట్ చేసి చేతుల నొప్పులు రావడమో, ఇలాంటివన్నీ నిజంగా చాలా సమస్యలు వస్తాయి వాళ్ళకి. అందుకని చెప్పేసి మన జనార్దన్ రెడ్డి గారు ఎక్కడ యాక్సిడెంట్ జరిగినా లేకపోతే గాన ఎక్కడ ఏదన్నా ఉన్నా కూడా ఒక ట్రస్ట్ ద్వారా మీకు సహాయం ఉండాలని చెప్పేసి ఆయన ఈ ట్రస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా నిన్ననే ఆయన నాకు చెప్పారు, ఎవరన్నా టైలర్స్ వాళ్ళు లాస్ట్ టైం ఏమంటే వన్ మంత్ టైం ఇచ్చాము, అంత లోపల మీరు ట్రస్ట్లో జాయిన్ అవ్వాలి మెంబర్స్గా, వాళ్ళకి మాత్రమే ఈ అవకాశం ఉంటుందని చెప్పాము. నిన్న నాకేం చెప్పారంటే ఈ టైలర్స్ డే సందర్భంగా ఇంకా ఎవరన్నా టైలర్స్ కుటుంబాలు ఎవరన్నా ఉంటే గాన వాళ్ళు నా పేరు నమోదు అందులో గాన మెంబర్షిప్ లేకపోతే వాళ్ళు పేరు నమోదు చేసుకొని మెంబర్షిప్ తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను టైలర్స్ అందరికీ కూడా. నేను ప్రచారం చేసేటప్పుడు ఇల్లు లేని వాళ్ళందరికీ కూడా రెండు సెంట్ల స్థలము BC Janardhan Reddy గారు ఇచ్చి అందులో ఇల్లు కట్టిస్తారని చెప్పేసి నేను మాట ఇచ్చాను. అది టైలర్స్కి కూడా ఉంటుంది, ఇల్లు లేని వాళ్ళందరికీ కూడా ఉంటుంది ఖచ్చితంగా. తర్వాత ఇందాక కళ్యాణ్ అడిగారు, వాళ్ళ మీటింగ్ పెట్టుకోవడానికి కానీ వాళ్ళ అసోసియేషన్ మెంబర్స్ అందరూ మాట్లాడుకోవడానికి మీటింగ్ పెట్టుకోవడానికి మాకు కొంచెం స్థలం కావాలి, ఒక సెంటు కానీ రెండు సెంటు కానీ స్థలం కావాలని అడిగాడు. తప్పకుండా నేను మీ ఈ టైలర్స్ డే సందర్భంగా నేను మాటిస్తున్నాను, మీకు ఖచ్చితంగా జనార్దన్ రెడ్డి గారు ఇవ్వాలని చెప్పేసి నేను మీ తరపున ఆయన్ని అడుగుతాను తప్పకుండా. ముస్లిమ్స్ అందరికీ కూడా మన బనగానపల్లెలో BC Janardhan Reddy గారు షాదిఖానాగా ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేశారు. ఫైవ్ ఇయర్స్ బాక్ అది మధ్యలో అయిపోయింది, మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేశారు. దాదాపు ఆయన సొంత ఖర్చులు పెడుతూ ఇప్పుడు మొదలు పెట్టారు. ఇంకా ఆయనకి గవర్నమెంట్ నుంచి ఒక వన్ క్రోర్ వచ్చింది, కానీ అది సరిపోలేదు. చాలా బాగా తయారు చేస్తున్నారు, దాన్ని కాంపౌండ్తో సహా తయారు చేస్తున్నారు కాబట్టి తన సొంత నిధులు మళ్ళీ కోటి రూపాయల దాకా అవుతున్నాయి ఆయనకి. అయినా పర్వాలేదు నా ముస్లిం సోదరులకు, ఎందుకంటే నన్ను ఇంత అభిమానించి మంచి మెజారిటీ ఇచ్చి నాకు టౌన్లో నన్ను గెలిపించినందుకు వాళ్ళకు నేను కృతజ్ఞతగా ఇది నేను వాళ్ళకి ఇస్తున్నానని చెప్పేసి చెప్పారు. టైలర్స్ అందరికీ కూడా గవర్నమెంట్ తరపు నుంచి ఎలాంటి లబ్ధి ఉన్నా కూడా, ఎలాంటి అవకాశాలు ఉన్నా కూడా తప్పకుండా జనార్దన్ రెడ్డి గారు మీకు తప్పకుండా హెల్ప్ చేస్తారు. అది మీకు అందేటట్టుగా ఖచ్చితంగా చేస్తారు. ఇందాక బృహానన్న చెప్పారు, మీరందరూ ఒక యూనిటీగా ఉంటే, ఒక్కొక్కరు వచ్చి అడిగే కంటే ఒక యూనిటీగా ఉండి అడిగినారంటే అది ఖచ్చితంగా మీరు మీకు ఖచ్చితంగా చేస్తారు. ఆయన అందరు కలిసి వచ్చినారు, ఎంత సమస్యలన్నీ వీళ్ళు నా దగ్గరికి వచ్చినారు అని చెప్పేసి ఖచ్చితంగా అది మీరు నెరవేర్చుకోవచ్చు. ఏ పని వన్నా ఎవరికి ఏది ఒక్కరికి అవసరం పడిందంటే అందరు కలిసి రండి, ఇది నాది నా ఇంటిది అని చెప్పేసి అందరు అనుకోండి. అందరు కలిసి ఒక కుటుంబం లాగా ఉండండి. మీకు ఖచ్చితంగా మేము అండగా ఉంటాం, ప్రతి విషయంలో కూడా మీకు అండగా ఉంటాము.